Blue screen of death. So మీరు ఎక్స్ ప్లాట్ఫామ్లో మీరు దీనికి సంబంధించిన హ్యాష్ ట్యాగ్ గత మూడు రోజుల నుంచి వైరల్గా సర్క్యులేట్ అవుతున్న విషయం. అంటే ఒక ప్రాబ్లం వచ్చింది లేదా ఒక సంఘటన జరిగింది అంటే ఒక హ్యాష్ ట్యాగ్ చూస్తాం, కానీ ఒకే విషయం మీద మూడు హ్యాష్ ట్యాగ్లు చూడాలి అంటే చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది. మీకు ఇందులో microsoft outage, అలాగే క్రౌడ్ స్ట్రైక్, మూడవది సైబర్ అటాక్, మూడు హ్యాష్ ట్యాగ్స్. మీకు పరిస్థితి ఏంటో చెప్పమంటారా? మొన్నటికి మొన్న ఒక మిత్రుడు మీకు హైదరాబాద్ నుంచి కోల్కతా వెళ్తున్నాడు. సో మీకు అక్కడ గేట్ పాస్ ఇస్తారు చూసారా? గేట్ పాస్లో ఒక అమ్మాయి కూర్చొని, ఆవిడ అంటే ఎగ్జిక్యూటివ్, ఆవిడ ఇండిగో ఎగ్జిక్యూటివ్, రాస్తున్నారు గేట్ పాస్ మీద పలానా హైదరాబాద్, కోల్కతా, పలానా టైం, పలానా ఎయిర్పోర్ట్. ఏంటి ఇది? ఎప్పుడైనా మనం చూసామా అండి? ప్రింటెడ్ గేట్ పాస్ అనేదే మనకు వస్తుంది. ఇవాళ వీళ్ళు ఎందుకు రాస్తున్నారు అంటే microsoft అనబడే ఈ సంస్థ యొక్క విండోస్ కొలాప్స్ అయిపోవడం. అసలు microsoft విండోస్ కొలాప్స్ అయితే ఈ నష్టాన్ని మీరు అంచనా వెయ్యగలరా? కోట్ల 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 మంది వీటిని వాడుతూ ఉంటారు. మీరు కంప్యూటర్ అన్నప్పుడు విండోసే కదండి, బ్లూ స్క్రీన్లో ఉండే విండోసే కదా మీకు ముందు. అసలు మీరు ఇంటర్నెట్కి వెళ్ళాలి అంటే ముందు విండోస్ని వాడాలి కదా. మీకు ఒక అప్డేట్, ఒకే ఒక అప్డేట్ యావత్ ప్రపంచాన్ని విధ్వంసానికి గురి చేసింది అని చెప్పి ఇవాళ మాట్లాడుతున్నారు. మైక్రోసాఫ్ట్కి జరిగిన నష్టము microsoft కన్నా వాళ్ళ మీద ఆధారపడి ఉండే సంస్థలు. అందుకే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఈ సాఫ్ట్వేర్ రంగం ఉంది చూసారా, ఒక బిగ్ బలూన్ లాగా అండి. ఎక్కడో ఎవరో ఏదో చేస్తే ఇక్కడ మన జీవితాలు అతలాకుతలం అయిపోతూ ఉంటాయి. సో మీకు ఇవాళ ఈ Microsoft blue screen of death అని చెప్తున్నాను చూసారా, ఇది ఆగిపోవడము, క్రాష్ అయిపోవడముతో, కొలాప్స్ అయిపోవడముతో ఒకవైపు ఏమో బ్యాంకింగ్ వ్యవస్థ, స్టాక్ మార్కెట్ అండి, ఎవరు కంప్యూటర్స్ ఆపరేట్ చేయలేకపోతున్నారు. ఆ ఫోటోలు చూడండి, బ్లూ స్క్రీన్ ఉంటుంది, అందరూ ఇలా కూర్చొని ఏడుస్తున్నారు. ఎయిర్పోర్ట్స్కి వెళ్ళారనుకోండి, జర్మనీ ఫ్రాంక్ఫర్ట్ ఎయిర్పోర్ట్లో ఆ కపుల్ ఇలా కూర్చొని, అంటే చాలా చాలా ముఖ్యమైన పని, వాళ్ళు అక్కడికి వెళ్ళాలి. ఇక్కడేమో మీకు సిస్టమ్స్ పని చేయడం లేదు. మీకు American, United, Delta, Swiss Airlines వీళ్ళందరినీ చూడండి, థర్టీ పర్సెంట్ ట్రాఫిక్ మీకు పడిపోయిందండి. సిస్టమ్స్ మీకు పని చేయడం లేదు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్లో microsoft మీకు ఆపరేటింగ్ సిస్టమ్స్ లేకపోవడంతో మీకు ఏ స్థాయిలో ఈ నష్టాలంటే ఒకే ఒక అప్డేట్. ఎవరండి ఇది చేశారు అంటే చాలామందికి తెలియదు, అసలు ఈ పేరు కూడా మీరు విని ఉండరు. క్రౌడ్ స్ట్రైక్ అని ఒక కంపెనీ ఉందండి. వీళ్ళ పని ఏమిటి అంటే ప్రముఖ సంస్థలకు సెక్యూరిటీ ఇవ్వడం. ఆ సేఫ్టీ మెజర్స్ అనేది వీళ్ళే హ్యాండిల్ చేస్తారు. అంటే microsoft లాంటి పెద్ద పెద్ద సంస్థలకు ఆ సెక్యూరిటీ విభాగం అనేది వీళ్ళే. వీళ్ళ దగ్గర ఉండే ఆ సాఫ్ట్వేర్ అంటే యాంటీవైరస్ సాఫ్ట్వేర్ అంటాం చూసారా, సాఫ్ట్వేర్ అనండి, హార్డ్వేర్ అనండి, వీళ్ళు తయారు చేసి ఎక్కడా కూడా microsoft ఆగిపోకుండా, సైబర్ దాడులు వీటి మీద జరగకుండా చూసుకునే బాధ్యత వీళ్ళది. సో వీళ్ళు ఏం చేశారు, ఒక కొత్త రకమైన సాఫ్ట్వేర్ని వీళ్ళు అప్డేట్ చెయ్యాలి అనే ప్రయత్నాలు చేశారు. చేసిన వెంటనే within within hours total Microsoft యొక్క ఆపరేటింగ్ సిస్టమ్ అనేది కొలాప్స్ అయిపోయింది. సో ఎక్కడా కూడా ఎవరు కంప్యూటర్ వాడలేని పరిస్థితి. ఇప్పుడు అదే మ్యాక్ అన్నారు అనుకోండి, వాళ్ళది వేరే ఆపరేటింగ్ సిస్టమ్, అది బాగానే ఉంది. అలాగే లినక్స్ అని అంటారు, ఆ లినక్స్ కంపెనీ కూడా మాకు ఏ ఇబ్బంది లేదు అన్నారు. కానీ microsoft అనేది మీకు సాఫ్ట్వేర్ రంగంలో దిగ్గజ సంస్థ కాబట్టి వాటికి సంబంధించిన, ఇప్పుడు చూడండి microsoft అజూర్ అంటారు. అజూర్ అంటే ఏంటి? Blue sky. ఇక్కడంతా సింబల్స్ అండి. నేను అందుకే అంటూ ఉంటాను, it is a Jewish world అండి. మీకు యూదులు తలుచుకుంటే ఎవరినైనా కూడా నిమిషాల్లో, బిల్ గేట్స్ అంటే ఒక దేవదూత కదా, ప్రపంచానికి విండోస్ని ఇచ్చి ప్రపంచం ఇలా ఉంటుంది చూడండి అని చెప్పి మనకు చెప్పిన దేవదూత. సో దేవదూత మీద ఒక సైతాన్ దాడి అని మాట్లాడేమో అనుకోండి, క్రౌడ్ స్ట్రైక్ చేసిన పని ఇవాళ ప్రపంచము అలాగే చూస్తుంది. microsoft బిల్ గేట్స్కే ఇదే గత అంటే వీళ్ళు తలుచుకుంటే ఎవరినైనా ఎప్పుడైనా చాలా పెద్ద లెవెల్లో దెబ్బ కొట్టగలరు అనడానికి ఇది ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. మీకు వాళ్ళ సీఈఓ, క్రౌడ్ స్ట్రైక్ సీఈఓ ఏమంటున్నారు, చిన్నపాటి పొరపాటు అయిందండి, ఆల్మోస్ట్ మేము అన్నిటినీ కూడా రెక్టిఫై చేసేసాము విత్ ఇన్ డేస్. అంటే ఈ ప్రపంచం ఎంత పెద్దది, ఎన్ని దేశాలు. ఇవాళ మీకు ఇక్కడ హైదరాబాదులో మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళారంటే ఒక లేడీ ఎగ్జిక్యూటివ్ పేర్లు రాసి హైదరాబాద్ టు కల్కట్టా అని రాసి ఒక్కొక్కరికి మాన్యువల్గా ఇవ్వాలి అంటే ఇంత పెద్ద ప్రపంచంలో ఎన్ని ఎయిర్లైన్స్లు ఉంటాయి, ఎన్ని దేశాల్లో ఎన్ని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ ఉంటాయి, అక్కడంతా కూడా సిస్టమ్స్ పనిచేయడం లేదంటే ఎంతెంత ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉంటాయి, అపాయింట్మెంట్స్ ఉంటాయి, అర్జెంటుగా వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉంటారు. సో వీళ్ళందరూ కూడా ఇవాళ ఇంత పెద్ద విష వలయంలో చిక్కుకుపోయి ఉన్నారు, ఏమీ చెయ్యలేని పరిస్థితి. మీరు చెయ్యగలిగింది ఏమీ లేదండి. అమెరికాలో మీకు అమెరికన్ ఎయిర్లైన్స్ ఆఫీసులో ఆ మేము ఇలా రాసి మీకు ఆ గేట్ పాస్ ఇస్తామంటే అంటారా? సిస్టమ్స్ డౌన్ అయిపోయాయండి, మేము ఏమీ చెయ్యలేమండి, ఆ విమానం క్యాన్సిల్ అయిపోయింది, తర్వాత మీ షెడ్యూల్ని మీరు ప్లాన్ చేసుకోండి అంటే ఎలా ఉంటుంది? స్విస్ ఎయిర్లైన్స్లో thirty percent traffic, air traffic పడిపోయిందండి. ఆ నష్టాలను మీరు ఎలా భర్తీ చేస్తారు? లాక్డౌన్ అన్నాము, అక్కడ ఒక వైరస్ అన్నాం, ఇవాళ కొత్త రకమైన వైరస్ మాల్వేర్ మీకు దీనివల్లే, అంటే ఈ అప్డేట్ వల్లే ఇంత పెద్ద సమస్య వచ్చిందని చెప్పేసి వాళ్ళు సింపుల్గా తేలుద్దామంటే కుదురుతుందా? బాంబేలో మీకు స్టాక్ మార్కెట్ క్రాష్ అయిపోయింది, అమెరికాలో New York stock exchange crash అయిపోయిందంటే ఇదంతా మీరు మామూలు విషయంగా తీసుకోగలరా?
ఎంతమంది లక్షల మంది ఏజెంట్లు టోటల్గా స్టాక్ మార్కెట్ మీదే ఆధారపడి వాళ్ళ షేర్ బిజినెస్ మీదే ఆధారపడి ఉంటారు కదా, వాళ్ళందరూ ఏమైపోతారు? హాస్పిటల్స్లో సిస్టమ్స్ పనిచేయడం లేదండి, బ్యాంకింగ్ సిస్టమ్ ఎక్కడా కూడా వీళ్ళు ఓపెన్ చేయలేకపోతున్నారు. ఒక్క భారత్లో మనం మేనేజ్ చేయగలము అనుకోవచ్చు, కానీ అమెరికా లాంటి దేశంలో, యూరోప్లో ఇక్కడంతా కూడా microsoft ఆపరేటింగ్ సిస్టమ్ అనేది చాలా చాలా ముఖ్యము కదా. మరి ఇలా ఎలా జరిగింది అంటే వీళ్ళు చెప్పే రీజన్స్ వెరీ వెరీ సింపుల్. ఎక్కడో ఏదో ఒక మాల్ ఫంక్షన్ జరిగింది, లేదా మా ప్రాసెస్ ఉంటుంది చూసారా, కెపాసిటీకి బియాండ్గా వెళ్ళిపోవడంతో మీకు సిస్టమ్స్ ఓపెన్ కాలేదు. అంటే వీళ్ళు ఒక కొత్త రకమైన అప్డేట్ను, ఒక సాఫ్ట్వేర్ని లోడ్ చేశారు, ఇమీడియట్గా సిస్టమ్స్ అంతా కూడా ఓవర్లోడ్ అయిపోయాయి, కాబట్టి ఇవి పనిచేయడం లేదు. అంటే ఇదేమైనా ఒక సైబర్ అటాకా? మీకు వ్లాదిమిర్ పుతిన్ గారు రష్యాలో కూర్చొని పదండ్రా అటాక్ చేద్దామని అన్నారా? లేదా నార్త్ కొరియాలో ఉండే మీకు హ్యాకర్స్ ఇలా microsoft మీద హ్యాక్ చేశారా? ఎవరు ఈ పని చేశారు ఇవాళ వరకు తెలియడం లేదు. కానీ మనకు జరిగిన నష్టము, మీరు ఇళ్లలో వర్క్ ఫ్రమ్ హోమ్ అని కూర్చొని మీ సిస్టమ్ని ఓపెన్ చేస్తే బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ అని చెప్పి మీకు అక్కడ డిస్ప్లే వస్తే మళ్ళీ మీ సిస్టమ్స్ని రీబూట్ చేయండి, మీరు ఇలాంటి మెథడ్స్లో ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుందని చెప్పి వీళ్ళు ఇలాగా ఏదో ఒక ట్రీట్మెంట్, అంటే చనిపోతున్న పేషెంట్కి వీళ్ళు ఇచ్చే అంతిమ ట్రీట్మెంట్ అని అనుకోవాలి. అలాంటి ఒక ప్రక్రియను మొదలుపెట్టి ఆ పేషెంట్ బతికేశాడండి, ఎవ్రీథింగ్ is good అంటే జరిగిన నష్టాన్ని ఎవరు భర్తీ చేస్తారు? మీరు నేను ఆలోచించామనుకోండి చిన్నవాళ్ళం, అదే పెద్ద పెద్ద సంస్థలు microsoft మీద, microsoft అజూర్ మీద ఆధారపడి ఉంటారు కదా, వాళ్ళ పరిస్థితి ఏమిటి? సో ఇదంతా కూడా ఒక చిన్న అప్డేట్ ప్రపంచాన్నే డెస్ట్రాయ్ చేసేసిందా అని చెప్పి ఇవాళ కంప్యూటర్ నిపుణులు అందరూ మాట్లాడుతున్నారు. అంటే ఇంత పెద్ద వార్త, ఇంత పెద్ద సంఘటన ఈ ప్రపంచంలో జరిగింది. అమెరికా వాళ్ళైతే లబోదిబోం అంటున్నారు, వాళ్ళ మిలిటరీ సాఫ్ట్వేర్ కూడా ఇవాళ పనిచేయడం లేదు అంటే రష్యా వాళ్ళకి ఎంత మేజర్ అడ్వాంటేజో చూడండి. చైనా వాళ్ళు దీన్ని విడిచిపెడతారా? అమెరికా యొక్క సాఫ్ట్వేర్ హార్డ్వేర్ కొలాప్స్ అయ్యింది అంటే శత్రువులకు లడ్డూ తిన్నట్టు ఉంటుందండి. చాలా గొప్ప వార్త అండి. మరి దీన్ని పుతినో, జీ జిన్పింగో, నార్త్ కొరియా యొక్క అధ్యక్షుడో విడిచిపెడతారా అంటే మేజర్ సెక్యూరిటీ ప్రాబ్లం వస్తుంది. మరి దీనిని ఇలాగ వీళ్ళు ఎలాగ గమనించలేకపోయారు, ఎలా దీన్ని ఓవర్లుక్ చేశారు? దీని వలన మైక్రోసాఫ్ట్కి నష్టం కాదండి, యావత్ ప్రపంచానికే ఈ ఆపరేటింగ్ సిస్టమ్ వాడే వాళ్ళకి చాలా పెద్ద నష్టము, లక్షల కోట్లు పోగొట్టుకున్నారు. అంటే దీనికంతా కూడా ఎవరు ఎవరు జవాబు చెప్తారు? సో దీనికి సంబంధించిన ఇంత పెద్ద సమస్యకు ముఖ్య కారకులు ఎవరు? వాళ్ళని మీరు ఎలా పట్టుకుంటారు? ఎలా వీళ్ళని శిక్షిస్తారు? ఎందుకు ప్రపంచమే మీకు ఆగిపోయిన క్షణాలు అని చెప్పి మాట్లాడుతున్నారంటే ఇంత పెద్ద ఒక విషయాన్ని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.